breaking news, మేడ్చల్లోని CMR engineering కాలేజీలో ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. క్రికెట్ ఆడుతున్న సమయంలో ఓ విద్యార్థి గుండెపోటుతో కుప్పకూలి మృతి చెందాడు. ఇంత చిన్న వయసులో గుండెపోటు అనే విషయం ప్రతి ఒక్కరిని కలచివేస్తోంది. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైన్ లో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్, అసలు ఏం జరిగింది?
మౌనిక, ఇది చాలా బాధాకరమైన ఘటన. ఈ మధ్య చిన్న చిన్న పెద్ద తేడా అని ఏం లేకుండా కూడా ఈ గుండెపోటు అనే మహమ్మారి అందరికీ రావడం జరుగుతుంది. మనం రీసెంట్ గా చూసాం, 13 ఏళ్ల బాలికకు గుండెపోటు రావడం జరిగింది. మరి అంతేకాదు, ఇప్పుడు ఇక్కడ ఈ CMR engineering కాలేజీలో ఖమ్మం జిల్లాకు చెందిన వినయ్ అనే నాలుగు అంటే ఫోర్త్ ఇయర్ btech student cricket ఆడుతూ ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా కుప్పకూలిపోయాడు. స్నేహితులు వెంటనే అతని సమీప ఆసుపత్రిలోకి తీసుకెళ్లారు. కానీ వైద్యులు అప్పటికే అతను మృతి చెందినట్లు ధృవీకరించినట్లు తెలుస్తుంది. అంతేకాదు, అంటే ముఖ్యంగా ఈ గుండెపోటు అనే మహమ్మారి అంటే దాదాపుగా మనం తినే ఈ ఫుడ్కు సంబంధించి అయినా సరే, మన ఆరోగ్య శైలికి సంబంధించి ఈ గుండెపోటు ఎక్కువగా వస్తున్నట్లు కూడా చాలా వరకు మాట్లాడుకున్నట్లు తెలుస్తుంది మౌనిక.
ఇంత చిన్న వయసులో గుండెపోటు రావడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. కాలేజీ వర్గాలు మరియు పోలీసులు ఈ ఘటనపై ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు ప్రవీణ్?
నిజంగా అంటే వినయ్, ఇక్కడ మనం చాలా మంది స్టూడెంట్స్ ని అడగడం జరిగింది. వినయ్ చాలా చలాకీగా ఉండే విద్యార్థి అనే వాళ్ళ స్నేహితులు చెప్తున్నారు. ఇక్కడ ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వైద్య పరీక్షల అనంతరం మరిన్ని వివరాలు తెలిసే ప్రయత్నం ఉంది. కానీ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అని మనకు ఈ ఘటన చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆరోగ్య శైలి ఖచ్చితంగా బాగుండాలి, మనం తినే ఫుడ్ మీద ఖచ్చితంగా జాగ్రత్తలు పెట్టాలి, నాణ్యమైన ఫుడ్ తినాలి. లేకపోతే ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా యువతకు సంబంధించి ఎక్కువగా అంటే ఈ మధ్య ధూమపానం, ఆల్కహాల్ ఇటువంటి అలవాట్లకు లోబై అంటే ఇక్కడ రక్తంలో కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల ఈ హార్ట్ లో వాల్స్ ఏర్పడి ఇటువంటి గుండెపోటుకు దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మౌనిక.
రైట్ ప్రవీణ్, ఈ విషాదకర సంఘటన మనందరికీ ఒక హెచ్చరిక. యువత తమ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించాలి. నియమిత ఆరోగ్య పరీక్షలు, సమతుల్య ఆహారం మరియు వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అత్యంత అవసరం. అలాగే హఠాత్ ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు తక్షణ వైద్య సహాయం పొందడం కూడా ముఖ్యం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. దయచేసి దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.